అంటే ఇక్కడ ఎంతమందికి చైనా లాంగ్వేజ్ వచ్చు? ఎనీబడి? రాదు కదా. సో చైనీయ లాంగ్వేజ్లో తెచ్చిన పుస్తకాన్ని మీ ముందు పెడితే మీరు చదవగలరా? అలాగనే మన చరిత్ర ఎలాంటిదంటే మనకు అర్థం కాని సంస్కృతంలో రాశారు కాబట్టే మనకు అర్థం కాలేదు. మన నుంచి చదువు లాగేసుకుని సంస్కృతంలో రాశారు కాబట్టే మనకు అర్థం కాలేదు. ఆ తర్వాత రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మనకు చదువు రాబట్టి, చదువు వచ్చిన తర్వాత సంస్కృతాన్ని తర్జుమా చేయబట్టి ఇప్పుడు తప్పులు వెతుకుతున్నాము. అప్పటి వరకు మనం పాటించినవి ఇప్పుడు కూడా తెలిసి తెలియక పాటిస్తున్నవన్నీ మనం వదులుకోవాలి. ఎవరైనా అదృశ్య శక్తి వచ్చి తీసుకెళ్తున్నారా? లేదు. సో మనం ఏమనుకుంటున్నాం, మన కష్టంలోనే ఏదో లోపం ఉందనుకుంటున్నాం, కానీ కష్టంలో ఏమాత్రం లోపం లేదు. ఓవరాల్గా ఈ కష్టాన్ని ఎవరు దోచుకుపోతున్నారు, ఆ దోచుకుపోతున్నది ఎవరు కనుక్కోవాలి. మన సమూహంలోనే ఒక జాతి ఇంకో జాతి మీద దాడి చేస్తోంది, దోపిడీ చేస్తోంది కాబట్టి ఆ దోపిడీ చేసే వాళ్ళు ఎవరన్నది కనుక్కుంటే, ఎలా దోపిడీ చేశారు పాత రోజుల్లో, ఇప్పుడు ఎలా చేస్తున్నారు అని కనుక్కుంటే తప్పితే మనం చరిత్ర సృష్టించలేము. అంబేద్కర్ గారు చెప్పింది కూడా అదే, చరిత్రను నువ్వు తెలుసుకోకపోతే చరిత్ర నీకు గుణపాఠం నేర్పుతుంది, చరిత్రను తెలుసుకోకపోతే చరిత్రను సృష్టించలేరు. ఇవి చాలా పెద్ద మాటలు. అంబేద్కర్ గారు ఎన్నో స్లోగన్స్ ఇచ్చినారు, అన్ని ఆణిముత్యాలే, కానీ అన్నింటిలోనూ టాప్ లో ఉన్న ఆణిముత్యాల్లో ఈ రెండు, సంపద లేదు, సంపాదించినట్టు కీర్తి లేదు, ప్రతిష్ట లేదు, ఇవన్నీ ఎవరో దోచుకుపోతున్నారు, వాళ్ళు ఎవరో కనుక్కోవాలి. సరే, ఈ దేశంలో ఉన్న చరిత్ర ప్రకారము దేవుడితోనే చరిత్ర స్టార్ట్ అయ్యి తర్వాత బ్రాహ్మణుల ద్వారా మనం ముందుకు వచ్చినట్టే రాస్తారు, కానీ అది తప్పు. మానవ జీవన క్రమంలో, ఇది జీవన రూపాంతరంలో రాతి యుగము తర్వాత బ్రాంజ్ ఏజ్ వచ్చిందో అప్పుడు నాగరికతలు ఏర్పడ్డాయి. అప్పుడు మనకు దగ్గరగా ఉన్న నాగరికత సింధు నాగరికత. ఈ సింధు నాగరికతలో ఉన్న ప్రజలు చాలా సాఫ్ట్. ఇప్పుడు మనం అంతా సింధు నాగరికత వారసులమే. ఇది ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది అని చెప్పి అంటే, 2011లో ఒక అమెరికన్ శాస్త్రవేత్త భారతదేశంలోనే కులాలు ఎందుకున్నాయి, మిగతా దేశాల్లో ఎక్కడా లేవు అని చెప్పి వాడికి డౌట్ వచ్చి బామ్షెట్ అనే ఒక ప్రొఫెసర్ గారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని ఒక బయోటెక్నాలజీ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రొఫెసర్ తోటి కలిసి ఒక పరిశోధన చేశారు. ఆ పరిశోధన కూడా ఇండియన్ గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకుంది. సో అందరి దగ్గర రక్త నమూనాలు తీసుకున్నారు. ఈ సెవెంత్ సెన్స్ అనే సినిమాలో సూర్య దగ్గర రక్త నమూనా తీసుకుని ఆమె డిఎన్ఏని పరీక్షించినట్టు ప్రతి కులం దగ్గర నుంచి డిఎన్ఏని తీసుకుని వారు పరిశోధన చేశారు. పరిశోధనలో తేలినది ఏంటంటే, ఈ వర్ణ చాతుర్వర్ణ వ్యవస్థలో ఉన్న బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యుల డిఎన్ఏ కింది ఉన్న శూద్ర, అతి శూద్ర, మతం మారిన శూద్రులు అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, బౌద్ధులు, జైనులు అందరూ వీళ్ళ ఎవరితోనూ వాళ్ళ డిఎన్ఏ కలవడం లేదు.
అంటే సైన్స్, డిఎన్ఏని ఏలెత్తి చూపడానికి లేనే లేదు. ఇది అప్పట్లో ఇండియన్ టైమ్స్ మెయిన్ ఎడిషన్లో వచ్చింది. ఆ మెయిన్ ఎడిషన్లో వచ్చిన తర్వాత వాళ్ళు జాగ్రత్త పడ్డారు. ఆ జాగ్రత్త పడ్డ తర్వాత దానికి సంబంధించిన డిఎన్ఏ మీదుగా భారతదేశాన్ని డివైడ్ చేస్తున్న ఇంగ్లీషు శక్తులు, బయట శక్తులు అని చెప్పి దాన్ని తప్పుదారి పట్టించారు. ఆ న్యూస్ ఏ కొద్ది మంది దాకా వచ్చింది, మన ముందుకు రాలేదు. మన ముందు కూడా చివరికి వచ్చి ఇప్పుడు నా ద్వారా మీ ముందుకు వస్తుంది. దాన్ని చదవండి, గ్రూప్లో పెడతాను, మీరు ఎవరైనా అడిగితే గ్రూప్లో పెడతాను. సో మన డిఎన్ఏ Sudra అంటే ఈ రాష్ట్రంలో Sudra అంటే రెడ్డి నుంచి ఎస్టీ వరకు మతం మారిన వారిని అందరూ కలిపే Sudra. పైన ఉన్నది మాత్రము ఆ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య. ఈ ముగ్గురి డిఎన్ఏ రెడ్డి నుండి ఎస్టీ వరకు మతం మారిన ముస్లిం, క్రిస్టియన్ల వరకు కూడా కలవడం లేదు. వీళ్ళు ఎక్కడి నుంచి కలుస్తున్నాయి? ఇది ఎక్కడ మ్యాచ్ అవుతుంది? యురేషియా, ఇరాన్ సరిహద్దుల్లో ఉన్న, యూరోప్ సరిహద్దుల్లో ఉన్న వారితోటి ఇది మ్యాచ్ అవుతుంది. సో ఆర్యుల రాక అన్నది ఒక థియరీనే కాదు, ఈ డిఎన్ఏ దాంతో పక్కాగా నిరూపితమయ్యింది. మన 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 భూమి మీద సంస్కృతులు ఏర్పడిన తర్వాత జై మూల నివాసి అన్న దాని అర్థం ఏంటో తెలుసా? మూల నివాసి అంటే ఆ ప్రదేశంలోనే పుట్టి, ఆ ప్రదేశంలోనే పెరిగి, అక్కడ సంస్కృతిని నాగరికతను పెంపొందించుకొని ఆ తర్వాత తను నేర్చుకున్న సంస్కృతి నాగరికతలను తన తర్వాతి తరాలకు వారసత్వంగా ఇవ్వడమే మూల నివాసి. వీళ్ళనే మూల నివాసి అంటారు. సో మనం అందరము ఇక్కడి మూల నివాసులము, అర్థమైందా? సో ఇక్కడి మూల నివాసులు ఎవరైతే ఉన్నారో సింధు నాగరికత ప్రజలు ఎప్పుడో వచ్చారు, ఆఫ్రికా నుంచి వలసలు వలసలుగా వచ్చారు. రాతియుగం అయింది, బ్రాంజ్ యుగం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, నాగరికత నిరూపించుకున్నారు. ఇప్పుడు వాటిని అక్కడ ఉన్న సంస్కృతిని వాళ్ళు వారసత్వంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడికి 3100 BC ప్రాంతంలో ఆర్యులు వచ్చారు. ఆర్యులు వచ్చిన తర్వాత వారికి ఆర్యులు అంటే యురేషియా నుంచి వచ్చిన వాళ్ళు అక్కడికి నివాస యోగ్యం కాని వాతావరణం ఉండడం వల్ల వాళ్ళు సంచార జీవులుగా వచ్చారు. ఒక నాగరికత లేని వారు, పశువులను, ఆవులను, జంతువులను కాస్తూ బతికే వాళ్ళు, మాంసాహారులు. వీరు 3100 సంవత్సరాల అరౌండ్ భారతదేశం సింధు నాగరికత ప్రాంతం అంటే ఇప్పటి ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, హర్యానా, పంజాబు, రాజస్థాన్ ప్రాంతాలు ఇక్కడికి వచ్చారు. అంటే సింధు చుట్టూ పరివార ప్రాంతంలో జీవనం బాగుంది, వాతావరణం బాగుంది, ఇక్కడ సెటిల్ అయితే బాగుంటుందన్న దీనితోనే ఇక్కడికి వచ్చారు. కానీ మొదట్లో రిజెక్షన్ వచ్చింది. ఆ రిజెక్షన్ తర్వాత ఈరోజు మనం ఏదైనా చెప్తుంటాం, సామదండ భేదాలు, నాలుగు భేదాలు అని చెప్పి అంటున్నాం. అట్లాంటి వాటిని పాటించారు. సో ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేశారు, ఆ తర్వాత మంచి సలహాలు ఇచ్చి వాళ్ళు కలిసిపోయారు. ఆ కలిసిపోయిన తర్వాత ఇక్కడి మూల నివాసి రాజుల మధ్యన కొట్లాటలు పెట్టారు. ఇక్కడి రాజులు వీక్ అయిన తర్వాత అప్పుడు దాడులు చేసి ఇక్కడ ఆక్రమణ చేశారు. ఈ ఆక్రమణ అంతా ఒక్క రోజులో అయిందా, ఒక నెలలో అయిందా, సంవత్సరంలో అయిందా ఏం కాదు. ఇది 3100 సంవత్సరం నుంచి 1500 సంవత్సరం వరకు జరిగింది. అంటే కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళు నిరంతరము ఇక్కడి మూల నివాసుల నుంచి అధికారాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. ఆ చేతిలోకి తీసుకున్న తర్వాతనే వైదిక యుగం స్టార్ట్ అవుతుంది. కానీ ఇదంతా ఎట్లా బయటపడింది, ఎప్పుడు తెలుసు? ఒక సింధు నాగరికత ఇక్కడ ఉండేదని ఎప్పుడు తెలిసింది? బ్రిటిష్ వాడి వల్లే తెలిసింది. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ తవ్వకాలు జరిపి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఒకటి స్టార్ట్ అయింది. ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఎలా స్టార్ట్ అయిందంటే, బ్రిటిష్ వాడు చల్లని ప్రదేశం నుంచి వచ్చాడు, ఇక్కడ మనది వేడి ప్రదేశం. సో ఎండాకాలం వచ్చినప్పుడు వీళ్ళు చల్లదనం కోసము ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు. సో ఎత్తైన ప్రాంతాల్లో ఏముంది, ఎట్లుంది, ఎక్కడుంది అని చెప్పి చూస్తే ఈ కన్నింగ్హామ్ అనే ఒక బ్రిటిష్ అధికారికి సాంచి స్తూపము కనిపించింది. ఈ సాంచి స్తూపం ఒట్టి స్తూపమే కాదు, దీని వెనుక ఎంతో చరిత్ర ఉందని అప్పట్లో బ్రిటిష్ రాణికి లేఖ రాశాడు. లేఖ రాసి ఇక్కడ ఇలా ఉంది, నాకు ఇంట్రెస్ట్ ఉన్నాను, దీని వెనుక నేను ఇన్వెస్టిగేట్ చేయాలి అని చెప్పి అంటే అప్పుడు రాణి ఒప్పుకోదు. Then వాడి రిటైర్మెంట్ వస్తుంది, రిటైర్మెంట్ వచ్చిన ఇంగ్లాండ్ వెళ్ళిపోతాడు. అప్పుడు బ్రిటిష్ రాణి పిలిచి, నువ్వు అప్పట్లో ఏదో అడిగావు కదా, ఇప్పుడు పోయి చెయ్యి అని చెప్పి అంటే అతను రెండవసారి భారతదేశానికి యాజ్ అన్ ఆర్కియాలజిస్ట్గా వచ్చి తవ్వకాలు జరిపితే అప్పుడే సింధు నాగరికత బయటపడింది. అప్పటి వరకు ఇది వేద భూమి, వేదాలు, బ్రాహ్మణులు తప్పితే ఏమీ కాదు. ఆ తవ్వకాల్లోనే అశోకుడు బయటపడ్డాడు. అప్పటిదాకా అశోకుడు అన్న సామ్రాట్టు మనకు తెలియదు. బౌద్ధిజం బయటపడింది. సో బ్రిటిష్ వాడి వల్ల మన చరిత్ర, భూస్థాపితమైన చరిత్ర బయటపడింది. సో అప్పట్లో తవ్వకాలు జరిపిన దగ్గర ఎక్కడ కూడా పూజలు కానీ, పూజ దేవాలయాలు, ఆయుధాలు ఇట్లాంటివి లేవు. దాన్ని బట్టి చూస్తే అప్పట్లో ఉన్న మన మూల నివాసులు సౌమ్యులు, వ్యాపారం చేసుకునే వాళ్ళు, సహజీవనం చేసుకునే వాళ్ళు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు సౌమ్యులు. వీళ్ళని అమాయకులను కాస్త ఈ క్రూరులు వచ్చి ఆక్రమించుకొని వైదిక యుగం స్టార్ట్ చేశారు. వైదిక యుగంలో వేదాలు వచ్చాయి. ఈ వేదాల గురించి రంగనాయకం గారు ఏం చెప్తారంటే, నేను వేదాలను చదివిన మొదటి రోజు మొదటి పేజీ నుండే నాకు జిగుప్సాకరంగా ఉన్నది.
ఈ సమాజానికి ఎవరికో వరకు ఏదో ఒక పేజీలో ఉపయోగపడేది ఉంటుందని నేను చూశాను, కానీ దీనిలో తాగుడు, జూదము, వ్యభిచారము తప్పితే ఏమీ లేదని చెప్పి ఆమె కొట్టి పారేసింది.